నమస్కారం అండి, నేను మీ doctor Nandi Rameswara Rao, founder and CEO of Realtor Oxygen. ముందుగా real estate real boom channel ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు చాలామంది మిత్రులు, ఫ్రెండ్స్ కామెంట్స్ పెడుతున్నారు, సార్ మీరు రెసిడెన్షియల్లో బాగా కవర్ చేస్తున్నారు, లొకేషన్ వైజ్ కవర్ చేస్తున్నారు, ప్రాపర్టీ వైజ్ కవర్ చేస్తున్నారు, సెగ్మెంట్ వైజ్ కూడా కవర్ చేయమని అడిగారు. సో ఆ విధంగా ఇవాళ ఒక కొత్త అంశంలో రెసిడెన్షియల్ కాకుండా కమర్షియల్ మీద ఇవాళ మాట్లాడతాను. కమర్షియల్ రియల్ ఎస్టేట్ అంటే ఏంటి, కమర్షియల్లో ఇన్వెస్ట్ చేయొచ్చా, ఇన్వెస్ట్ చేయాలంటే ఎంత బడ్జెట్లో దొరుకుతుంది, what kind of returns అనే విషయాల మీద ఈరోజు చర్చిద్దాం. సో ఆ టాపిక్లో వెళ్ళే ముందు అసలు basic segments of commercial estate చూద్దాం. కమర్షియల్ ఏముంటాయంటే retail space, office space, furnished or plug and play, semi furnished, industrial warehouses, godowns, factories, special economic zones, commercial lands, commercial plots. ఇవి మేజర్గా ఉన్న కమర్షియల్లో విభాగాలు. సో ప్రతి సెగ్మెంట్ కూడా మంచిదే. అయితే ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇస్తాను, ఇప్పుడు కొంపల్లి, మేడ్చల్, తూప్రాన్ వైపు చూసుకుంటే ఆల్ ఇండస్ట్రియల్ గొడౌన్స్, పెద్ద పెద్ద కంపెనీలు, multinational companies, Procter and Gamble, Nestle, Colgate, Parle, ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి 1 lakh, 2 lakh, 3 lakh square feet ప్లేస్లు కావాల్సి ఉంటుంది. గొడౌన్స్ అంటే 40 ఫీట్ హైట్ ఉంటుంది, PEB building, pre engineered buildings ఉంటుంది, ఆ షీట్స్తో పాటు చేస్తారు, స్టాకింగ్ ఉంటుంది. సో లారీ ట్రాన్స్పోర్టేషన్ వే ఉండాలి, అదొక డిఫరెంట్ కైండ్ ఆఫ్ సెగ్మెంట్. అదేవిధంగా కమర్షియల్లో కనుక చూసుకుంటే ఆఫీస్ స్పేస్, ముఖ్యంగా మీరు రోడ్ సైడ్ బిల్డింగ్ చూసుకుంటే కమర్షియల్ బిల్డింగ్స్లో ground floor, first floor retails ఉంటాయి, షోరూమ్ స్పేస్ కానీ, రీటైల్ స్పేస్ కానీ, షోరూమ్ స్పేస్ కానీ అంటారు. అన్నప్పుడు అక్కడ ఏమవుతుందంటే బ్రాండింగ్ ఐటమ్స్ ఏవైతే retail items, maybe televisions, mobiles, cloth showrooms, hotels, ఇవన్నీ కూడా బేసికల్గా రీటైల్ స్పేస్లో వచ్చేస్తాయి, రెస్టారెంట్స్. అదేవిధంగా పైన second floor, third floor, fourth floor వరకు వెళ్తే కనుక మీకు కమర్షియల్ ఆఫీస్ స్పేసెస్ ఉంటాయి. అదే షాపింగ్ మాల్స్ అనేది వేరుంటాయి. షాపింగ్ మాల్స్ ఆఫీస్ స్పేస్ ఉండకుండా మొత్తం అన్ని బిజినెస్ వ్యవహారాలు ఉంటాయి. కమర్షియల్ అంటే ఏంటి? వాణిజ్యం అంటే ఎక్కడైతే వ్యాపార యాక్టివిటీస్ జరుగుతాయో, బిజినెస్ యాక్టివిటీస్ జరుగుతాయో అది కమర్షియల్ ప్లేస్ అంటాం. సో థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ప్లేస్లో ఫ్లోర్స్లో ఉండేది ఆఫీస్ స్పేసు, అందులో ప్లగ్ అండ్ ప్లే ఉంటుంది, బేర్ షెల్ ఉంటుంది, వామ్ షెల్ ఉంటుంది. అయితే మనం ఇవన్నీ ఎందుకు మాట్లాడుకుంటుంటే మీరు స్టూడెంట్ కాదు, మా ట్రైనింగ్లో చెప్తాం basic segments of real estate. Real Oxygen అనే కంపెనీ ఒక డిఫరెంట్ నాలుగైదు వర్టికల్స్లో సర్వీసెస్ ఇస్తారు. ఒకటి బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైస్, రెండు ప్రాజెక్ట్ మార్కెటింగ్, మూడు కన్సల్టింగ్, నాలుగు మెంటరింగ్, 5 న్యూ ఎరా మార్కెటింగ్ లేదా డిజిటల్ మార్కెటింగ్. సో ఇందులో మేము ఇచ్చే సర్వీసులు అన్నీ కూడా డిఫరెంట్గా స్పెసిఫిక్గా ప్రొఫెషనలిజంగా ట్రైన్ చేస్తాం ప్రొఫెషనల్గా. ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ కమర్షియల్లో పెడితే రిటర్న్స్ ఎంత వస్తాయి, ఇది వెళ్ళే ముందు రెసిడెన్షియల్లో రిటర్న్స్ ఎంత వస్తాయి. ఒక కోటి రూపాయలు పెట్టి మీరు ఫ్లాట్ కొన్నారనుకోండి కూకట్పల్లియో లేదా సమ్ అదర్ ఏరియాలో, కోటి రూపాయలకి జనరల్గా మనకి 20 నుండి 25 వేలు రెంట్ వస్తుంది, ఆ ఏరియా బట్టి, ఫ్లోర్ బట్టి, ఫేసింగ్ బట్టి. అదే కమర్షియల్లో కోటి రూపాయలు పెట్టారనుకోండి, మీరు రెసిడెన్షియల్లో నేను ఇందాక చెప్పినట్టు 25,000 అంటే 3 to 4, 3%, 4% maximum returns. కమర్షియల్లో 6 to 8% returns వస్తాయి. అయితే రెసిడెన్షియల్లో కొన్ని పాజిటివ్స్ ఉన్నాయి, కొన్ని నెగిటివ్స్ ఉన్నాయి. అట్లే కమర్షియల్లో కూడా కొన్ని పాజిటివ్ ఉన్నాయి, కొన్ని నెగిటివ్ ఉన్నాయి. పాజిటివ్ నెగిటివ్ అంటే అర్థం ఏంటంటే, బేసిక్గా మీరు చూసుకుంటే రేట్ ఆఫ్ రిటర్న్స్ రెసిడెన్షియల్లో మీకు ఏమవుతుందంటే ప్రాబ్లం ఏమవుతుంది, ఇన్వెస్ట్మెంట్ పెట్టిన దానికి ఒక 10 కోట్లు పెడితే దానికి 6% మినిమం వస్తుంది. ఒకప్పుడు మేము డేస్ ఒక 15-20 ఇయర్స్ బ్యాక్లో మాకు 13-14% ఇంట్రెస్ట్లు అంటే రేట్ ఆఫ్ రిటర్న్స్ కూడా వచ్చేవి. బట్ ఇప్పుడున్న కాంపిటీషన్లో ఎక్సెస్ సప్లైలో రేట్ ఆఫ్ రిటర్న్స్ అనేది 6 to 7%, maximum 6 to 8% vary అవుతుంది. So it is a higher returns than compare to the residential. కానీ మీరు ఇక్కడ తెలుసుకోవాల్సిన అంటే కమర్షియల్ రిస్క్ కూడా, ప్రాఫిట్ ఎంత అయితే ఉందో రిస్క్ కూడా అంతే ఉంది. అంటే రిస్క్ అంటే ఏంటంటే రేపొద్దున ఆ ప్రెమిసెస్ ఖాళీ అయిపోయింది అనుకోండి, మళ్ళీ సరైన టెనెంట్ వస్తాడా రాడా, రానంత వరకు మీరు మెయింటెనెన్స్ కానీ లేదా ప్రాపర్టీ ట్యాక్స్ కానీ అదర్ ఛార్జెస్, పార్కింగ్ ఛార్జెస్ కానీ మీరు కట్టుకోవాల్సి వస్తుంది. And it depends upon the building, building age బట్టి, బిల్డింగ్ కాన్ఫిగరేషన్ బట్టి, బిల్డింగ్ సైజు బట్టి, మీ స్క్వేర్ ఫీట్ సైజు బట్టి. 10,000 20,000 square feet ఉంటే మాత్రం ఇమీడియట్ టెనెంట్ దొరకడం అనేది కొన్ని సందర్భంలో అవుతుంది, కొన్ని సందర్భాల్లో అవ్వదు. సో కమర్షియల్ ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడు కూడా good high returns compare to residential return, but risk is also high. So దీనికి ప్రిపేర్ అయ్యి ఉండాలి. అండ్ జనరల్గా కొంతమంది అడుగుతారు ప్రాపర్టీ విత్ టెనెంట్ దొరుకుతాయంటే దొరుకుతాయండి. చాలామంది ఏమంటారంటే నాకు 100 square feet, 200 square feet, 300 square feet అనేది ఇండివిజువల్ బిల్డింగ్స్లో పాసిబిలిటీ లేదండి. మీరు జనరల్గా చూసుకుంటే 2500, 3000 నుండి 10,000 square feet per floor feet ఉంటుంది. చిన్న బిల్డింగ్లు అయితే 3,000 4,000, పెద్ద బిల్డింగ్ అయితే 8-10 వేలు ఉంటాయి. సో అంటే మీకు ఇన్వెస్ట్మెంట్ రేట్ ఎక్కువ ఉంటుంది. రెసిడెన్షియల్ రేట్ ఎప్పుడు తక్కువ ఉంటుంది, కమర్షియల్ రేట్ ఎప్పుడు ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే రేట్ ఆఫ్ రిటర్న్ ఎక్కువ వస్తుంది. రెండోది ఖర్చు కూడా అంత అవుతుంది. ఇప్పుడు ఇంటీరియర్స్ చేయాలనుకుంటే ఒక స్క్వేర్ ఫీట్కి 100 రూపాయలు, 200 రూపాయలు ఖర్చు పెడతారు, 500 రూపాయలు, 1000 రూపాయలు కూడా ఖర్చు పెడతారు. It depends upon what kind of office you are having, you are trying to purchase. ఆ రిక్వైర్మెంట్ బట్టి మీ రేట్ ఉంటుంది. So there are people who spend only 500 rupees per square feet interior, there are people who spend 5,000 rupees per square feet for interior. ఇప్పుడు మెక్డొనాల్డ్ అనే కంపెనీ మేము ఒకసారి సైన్ చేసాం. వాళ్ళు 15 ఇయర్స్ బ్యాక్ నేను చెప్తున్నాను, వాళ్ళు ఏమన్నారంటే ఈచ్ స్క్వేర్ ఫీట్ 5,000 రూపాయలు ఖర్చు పెట్టాలి ఇంటీరియర్ కాస్ట్ అని చెప్పారు. అంత బ్రాండింగ్ ఉండాలి అక్కడ. అదే మామూలు ఆఫీస్కి అంత అక్కర్లేదు. ఎప్పుడైనా షోరూమ్స్ కొద్దిగా ఎక్కువ అవుతుంది, ఆఫీస్ స్పేస్ కొద్దిగా తక్కువ అవుతుంది, బట్ మరీ తక్కువ ఏం అవ్వదు. సో ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి ఒక క్లారిటీ ఉండాలి. కమర్షియల్ ప్రాపర్టీ పెట్టాలంటే రేపు పొద్దుట లిక్విడేట్ చేసుకోవడం కూడా అంత ఈజీ కాదు. రిస్క్ బేర్ చేసే కెపాసిటీ ఉండాలి, పేషెన్స్ ఉండాలి, నాలెడ్జ్ ఉండాలి. అండ్ మంచి టెనెంట్తో పాటు ప్రాపర్టీ విత్ టెనెంట్ అంటారు. అంటే లాక్ ఇన్ పీరియడ్ చూసుకోవాలండి. లాక్ ఇన్ పీరియడ్ అంటే మీకు జనరల్గా 9 ఇయర్స్ లీజ్ ఇస్తే 3 ఇయర్స్ లాక్ ఇన్ ఇస్తుంది, 3 + 3 + 3, అట్లా 5 + 5 + 5. సో హోటల్స్ కానీ, స్కూల్స్ కానీ, కాలేజ్ కానీ, హాస్పిటల్స్ కానీ ఇవన్నీ కూడా లాంగ్ టర్మ్ లీజ్. నేను చాలా బిల్డింగ్స్ రెంట్ అవుట్ చేసాం. లాంగ్ టర్మ్ లీజ్ అంటే మినిమం 15 నుండి 25 సంవత్సరాలు ఉంటాయి. ఎందుకంటే మాట మాటకి మార్చలేరు. సో మీరు ఇన్వెస్ట్ చేయాలనుకున్నప్పుడు ఏ టైప్ ఆఫ్ బిల్డింగ్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు, ఏ టైప్ ఆఫ్ ప్రాపర్టీలో ఇన్వెస్ట్ చేస్తున్నారు, అది మీరు ముఖ్యంగా చూసుకోవాలి. ఎంత రిటర్న్స్ వస్తుంది, మీ నెట్ కాస్ట్ ఎంతో తెలుసుకోవాలండి. మీ రిటర్న్స్ అంటే ఓన్లీ రెంట్ వస్తుంది కదా, రెంట్ తర్వాత మెయింటెనెన్స్ ఉంటుంది, క్యాపిటల్ ఎక్విప్మెంట్ పోతే మనం మార్చాలి, ప్రాపర్టీ ట్యాక్స్ మనం కట్టుకోవాలి. ఆ ఓల్డ్ బిల్డింగ్ తీసుకుంటే మెయింటెనెన్స్, వాచ్మెన్ కానీ మిగతా అదర్ సర్వీసెస్, హౌస్ స్వీపింగ్ కానీ మెయింటెనెన్స్ కానీ అవన్నీ ఉంటాయి. సో ఇవన్నీ చాలా అదర్ ఫ్యాక్టర్స్ మీరు తెలుసు. పవర్ ఎంత ఉంది, కెపాసిటీ ఎంత ఉంది, ఏసీస్ ఉన్నాయా లేదా, ఎంతవరకు ఉన్నాయి, ఫ్లోరింగ్ ఏముంది, బేర్ షెల్ ఉందా, ఫర్నిష్డ్ ఉందా, ఇవన్నీ కొన్ని కొత్త బిల్డింగ్లు కొనుక్కుంటే మీరు మొత్తం అన్నీ చేయించుకోవాలి. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ బిల్డింగ్ కొనుక్కోవాలనుకుంటే మీరు అన్నీ చేసి ఉంటే బట్ ఓల్డ్ అయిపోయి ఉంటాయి. It depends, పిండి కొలిది రొట్టి. సో కమర్షియల్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్నాడు మంచి ఐడియా. ఒకటి హై బడ్జెట్ వాల్యూస్ ఉంటాయి, రెండు రిటర్న్స్ ఎక్కువ ఉంటాయి, మూడు మెయింటెనెన్స్ ఫ్యాక్టర్స్ చూసుకోవాలి, నాలుగు టెనెంట్ బ్యాక్గ్రౌండ్ ఇంపార్టెంట్, ఐదు లాక్ ఇన్ పీరియడ్ ఉన్న ప్రాపర్టీ కొనుక్కుంటే మంచిది. లాక్ ఇన్ కొనుక్కుంటే ఏమవుతుందంటే వాడికి బిజినెస్ ఉన్నా లేకపోయినా ఖాళీ చేయాలంటే ఆ కమిటెడ్ పీరియడ్ రెంట్ కట్టాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు 3 ఇయర్స్ లాక్ ఇన్ ఇచ్చారు, 9 ఇయర్స్ లీజ్ ఇచ్చారు, లీజ్తో సంబంధం లేదు. 3 ఇయర్స్లో మీరు 2 ఇయర్స్ బాగా చేస్తారు, 1 ఇయర్ మీ బిజినెస్ నడవట్లేదు, ఖాళీ చేయాలనుకుంటున్నారు అంటే ఓనర్కి ఆ 1 ఇయర్ రెంట్ బ్యాలెన్స్ రిటర్న్ ఇచ్చి మీరు ఖాళీ చేయాల్సి వస్తుంది. అదేవిధంగా లాక్ ఇన్ పీరియడ్ ఓనర్ కూడా ఉంటుంది, టూ సైడ్, ఒక్క సైడ్ ఉండకూడదు. చాలామంది ఓనర్స్ ఒక్క సైడ్ పెడతారు, అది మీరు టెనెంట్గా ఒప్పుకోకూడదు, మీరు టూ సైడ్స్ అడగాడు. ఇప్పుడు అదేవిధంగా ఓనర్ కూడా మిమ్మల్ని ఖాళీ చేయమన్నాడు అనుకోండి, owner also has to give the money back. మీకు 3 ఇయర్స్ చెప్పి 1 ఇయర్లో ఖాళీ, ఆయనకి ఏదో అవసరం వచ్చింది వేరే ఎక్కువ రెంట్ వస్తుందని చెప్తే మీకు 2 ఇయర్స్ రెంట్ బ్యాక్ ఇవ్వాలి. సో లాక్ ఇన్ పీరియడ్ అనే మీనింగ్ అది, ఉద్దేశం అది. అది క్లారిటీగా రాసుకోవాలి. ఎగ్జిట్ క్లాజ్ ఎలా ఉండాలి, నోటీస్ పీరియడ్ ఎంత ఉండాలి, అడ్వాన్స్ ఎంత ఉండాలి, తర్వాత ఎస్కలేషన్ ఎంత ఉండాలి సంవత్సరానికి రెండు. జనరల్గా కమర్షియల్ ప్రాపర్టీస్లో 3 years to 5 years పెట్టుకుంటారు, 1 year కూడా పెట్టుకున్నాను. It all depends upon the owner and the tenant or owner and the lessee. Lessee lessor అంటాం. లెస్సార్ అంటే ఓనరు, లెస్సీ అంటే టెనెంట్. ఇది మీరు చూసుకోవాలి. చూసుకొని ఈ టర్మ్స్ అన్నీ కరెక్ట్గా చెక్ చేసుకోవాలి లీగల్గా. అండ్ చాలామంది మ్యాక్సిమం నాకు తెలిసినంత 11 మంత్స్కి ఇస్తారు, because legal rights కోసం దృష్టిలో పెట్టుకొని 11 మంత్స్కి ఇచ్చి దాన్ని ఎక్స్టెండ్ చేస్తూ పోతారు. కొంతమంది బాగా తెలిసి భరోసా ఉండి మంచి రిలేషన్ ఉండి బ్రాండెడ్ కంపెనీ అయితే లాంగ్ టర్మ్ ఇస్తారు. ఏదేమైనప్పటికీ మీరు కమర్షియల్ ఇన్వెస్ట్ చేయాలంటే వాల్యూ ఎక్కువ, 10 లక్షలకి 20 లక్షలు కమర్షియల్ ప్లేస్ దొరకడం కొద్దిగా కష్టం. అట్లనే మడిగిలు ఏవో దొరుకుతాయి తప్ప పెద్ద ఆఫీస్ స్పేస్లు దొరకవు. ఆఫీస్ స్పేస్లో చేసినప్పుడు కార్పొరేట్ ఉంటుంది, అంతా చెక్ పేమెంట్ ఉంటుంది, టీడీఎస్ డిడక్ట్ చేస్తారు, మీరు ఐటీలో చూపించాల్సి వస్తుంది మీ ఇన్కమ్ అంతా కూడా. సో రిటర్న్స్ కూడా మీరు క్యాలిక్యులేషన్ ల్యాండెడ్ కాస్ట్ ఉంటుంది. ల్యాండెడ్ కాస్ట్ అంటే ఒకటి మీకు వచ్చే రెంట్, రెంట్లో మీరు ప్రాపర్టీ ట్యాక్స్ ఎంత కడుతున్నారు, మెయింటెనెన్స్ ఎంత కడుతున్నారు, మిగతా ఏమైనా ఉంటే అవన్నీ కట్ చేసి వచ్చిన దాన్ని నెట్ ప్రాఫిట్ కింద చూసుకోవాలి. సో ఈ విషయాలు కానీ మీరు చూసుకుంటే కనుక కమర్షియల్ ఇన్వెస్ట్మెంట్ కూడా మంచిదే సబ్జెక్టు. మీకు బడ్జెట్ ఉన్నంతకాలం కమర్షియల్కి వెళ్ళొచ్చు, బడ్జెట్ తక్కువ ఉంటే it's better to go for residential. Of course రెసిడెన్షియల్లో returns నేను చెప్పినట్టు 3 to 4% మాత్రం ఉంటాయి. కమర్షియల్లో 6, 8, మ్యాక్సిమం 9% దాకా ఉంటాయి. టెనెంట్స్ కెపాసిటీ బట్టి, టెనెంట్ బ్రాండ్ బట్టి. మల్టీనేషనల్ కంపెనీస్ ఉంటే మంచిది. లోకల్ కంపెనీలు ఎప్పుడు కూడా రెంట్ ఎక్కువ ఇస్తుంటారు, బట్ రిస్క్ ఫ్యాక్టర్ అనేది తీసుకొని మీరు ఇవ్వాలి, అది ప్రిపేర్ అయ్యి ఉండాలి. లోకల్ కంపెనీస్ ఏంటంటే కొత్తగా పెట్టిన కంపెనీ స్టార్టప్స్కి ఇచ్చేటప్పుడు మీరు ఆలోచించుకోవాలి, వీళ్ళు ఎంతవరకు ఉంటారు, ఎంతవరకు బిజినెస్ చేస్తారు అనేది. క్లిక్ అవ్వచ్చు, క్లిక్ కాకపోవచ్చు. క్లిక్ రానప్పుడు వాళ్ళు బిజినెస్ లేని వాడు రెంట్ ఇవ్వలేరు. మీకు లాగిన్ పీరియడ్ సైన్ చేసినా రెంట్ ఇవ్వలేరు, అప్పుడు మీరు ప్రాబ్లమ్స్ వెళ్తారు. ఇవన్నీ కూడా మీరు చూసుకొని ఇన్వెస్ట్ చేసుకొని better go for a professional realtor or agent where they will help you to get a good property. Property title కానీ క్లియర్ ఉండాలి, లీగాలిటీ క్లియర్ ఉండాలి, పార్కింగ్ ఉండాలి, ఫర్నిష్డా అన్ఫర్నిష్డ్ అని చూసుకోవాలి. దీన్ని బట్టి మీరు డిసైడ్ చేసుకొని మీరు ఇన్వెస్ట్ చేసుకుంటే చాలా ఉత్తమం. దీని మీద ఇంకా మీకు క్లారిటీ కావాలంటే మాత్రం నన్ను సంప్రదించండి. నా పేరు doctor Nandi Rameswara Rao, founder and CEO of Realtor Oxygen. కింద నెంబర్ స్క్రోల్ అవుతుంది, ఆ నెంబర్కి ఫోన్ చేస్తే మీకు మరిన్ని వివరాలు తెలియజేయాలి. Thank you.